నమస్కారం, JP News కు స్వాగతం. రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ సిహెచ్ హరికిరణ్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందం తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని ఎరువులు, పురుగు మందులు, విత్తనాల షాపులను ఆదివారం తనిఖీలు నిర్వహించారు. డీలర్లు సక్రమంగా రైతులకు నాణ్యమైన ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు అందుబాటులో ఉంచి సక్రమంగా వ్యాపారం చేస్తున్నారా, లేక నాసిరకం ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు రైతులకు అమ్మి అక్రమాలకు పాల్పడుతున్నారా అని తనిఖీలు చేపట్టారు అధికారులు. ఇందులో భాగంగా డక్కిలిలోని శ్రీ లక్ష్మీ సాయి రైతు డిపోను తనిఖీ చేయగా రికార్డులు సక్రమంగా నిర్వహించలేదని నాలుగు రకాల ఎరువులకు సంబంధించి మొత్తం రెండు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు విలువ గల మూడు వందల ఇరవై బస్తాలను నిలుపుదల చేశారు. దీనికి సంబంధించిన రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. పురుగు మందులు స్టాక్ రిజిస్టర్లు సక్రమంగా నిర్వహించని కారణంగా స్వాధీనం పరుచుకున్నారు. మండలంలోని అందరూ లైసెన్స్ కలిగిన డీలర్లు రైతులకు సక్రమంగా ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు నాణ్యమైనవే అమ్మాలని, రైతులకు కొనుగోలు బిల్లులు ఇవ్వాలని, అధిక ధరలకు విక్రయిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని, లైసెన్స్లు రద్దు చేస్తామని తెలియజేశారు. శ్రీ వెంకటరమణ రైతు డిపోకు సంబంధించి ఎనభై ఒక్క వేల ఏడు వందల పదహారు రూపాయలు విలువ గల రెండు వందల నలభై రెండు బస్తాలను స్టాక్ రికార్డు రిజిస్టర్లు సక్రమంగా లేనందున సీజ్ చేశారు. ఈ తనిఖీలో కళ్యాణదుర్గం ఏడీఏఎన్పి ఎల్లప్ప, రాజమండ్రి విజిలెన్స్ ఎస్ఐడి జీవానంద్, వెంకటగిరి ఏడీఏఎం నాగార్జున సాగర్, డక్కిలి మండల వ్యవసాయ అధికారి ఈఎస్ వరప్రసాద్ పాల్గొన్నారు.